Pawan Kalyan మాట్లాడిన ఒక్కో మాట చూసి ఒక్కో రకమైన విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకురా నాయనా నీకు ఆ pawan kalyan పట్టిన ప్రతి మాటను పట్టుకొని పీక తింటావు, సావు దుబ్బుతావు, చెవులు మూస్తావు, ఎందుకు వచ్చిన సోది, ఎందుకు వచ్చిన గొడవ, ఆపరా నాయనా నీ ఎదవ సోది అనేవాడు చాలామంది ఉండొచ్చు కాక. కానీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ఒకానొక సామాజిక వర్గం కావచ్చు కాక, ఆయన ఉన్న ఫీల్డ్ కావచ్చు కాక, ఈరోజున ఆయన 3 పెళ్ళిళ్ళ చర్చ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆయన రాజకీయాలకు రాకపోతే దాని గురించి ప్రస్తావన లేదు. సినిమా వాళ్ళే బై వదిలేరా బై అన్న ధోరణిలో మాట్లాడుకునేవాళ్ళు. కానీ రాజకీయాల్లోకి వచ్చాక కొన్ని పారామీటర్లు ఆయన అనుసరించే వాళ్ళు కొందరు ఉండడము, తద్వారా ఏర్పడే ఒకానొక ప్రభావము, ఇవన్నీ ఖచ్చితంగా పారామీటర్స్లోకి పరిగణలోకి తీసుకుంటారు. ఆ తర్వాత 2014లో ఏం జరిగింది? ఆయన పోటీ చేయకపోయినా ఆయన ప్రభావంతో టీడీపీ గెలిచిందన్న మాట వచ్చిందా లేదా? ఆయన ప్రాతినిధ్యం వహించే సామాజిక వర్గానికి సుమారుగా ఈ 25% వరకు ఒకానొక ఓటు బ్యాంకు ఉందన్న మాటని అంచనా వేసే కదా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ గల బీజేపీ నిర్ణయించింది. లేకపోతే అసలు ఇలాంటి సినిమా తారలను వాళ్ళు ఎందుకు ఆహ్వానించాలా, ఎందుకు వాళ్ళని ప్రత్యేకించి గౌరవించాలా అనేది చాలా పెద్ద ఒక సబ్జెక్ట్ అది. దాన్ని ఈ రోజున పట్టి చూస్తే ఓసారి మనం మాట్లాడుకుందాం. ఈ pawan kalyan 2 లక్షల పుస్తకాలను చదివానని చెప్పుకుంటాడు. ఆ చదివానన్న వాడు ఎంత క్లారిటీతో ఉండాలి అనేది మనకి అనిపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇన్ని పుస్తకాలు చదవడం వల్ల నష్టం వచ్చిందేమో, ఏంటి లేకపోతే ఈ కన్ఫ్యూజను, ఏంటి లేకపోతే ఈ మాటలు అడుదిరిగి ఇడుదిరిగి అడుదిప్పి ఇడుదిప్పి ఏడబడితే ఆడ ఏదంటే అది అనేస్తాడు, కారణం ఏంటి అనేవి మనకు చాలా విషయాలు. అలాంటి వాటిలో కొన్ని ఆణిముత్యాలను మనం ఇప్పుడు వేరుకుందాం. ఒకటి, ఖుషి సినిమా తర్వాత న్యూజిలాండ్లో సెటిల్ అవుదాం అనుకున్నా, అన్నీ రెడీ చేసుకున్నా, కానీ దేశం గుర్తొచ్చి ఆగిపోయాను. చూసారా? నిజానికి నేను విన్నది ఈ పని ఎవరు చేద్దాం అనుకున్నారంటే నాగబాబు చేద్దాం అనుకున్నాడు. నాగబాబుది చాలా వరకు ఇద్దరు అన్నదమ్ములు చాలా స్టార్ స్టేటస్లో ఉంటే ఆయన మాత్రం చాలా ప్యారలల్ లైఫ్ అనుభవిస్తుండేవాడు. అప్పటికి ఇప్పట్లాగా ఒక వరుణ్ తేజ్ అనే ఒక సొమ్ములు కాసుల వర్షం కురిపించే వీడు లేడు, ఆయన హీరో లేడు. ఇప్పుడంటే వరుణ్ తేజ్ ద్వారా లావణ్య త్రిపాఠి లాంటి ఒక పెద్ద ఆస్తిపరురాలు కూడా మెగా వంశం, మరీ ముఖ్యంగా నాగబాబు కుటుంబంలోకి వచ్చేరింది. ఇది పక్కన పెడదాం. ఆ రోజుల్లో నాగబాబు ఇలా అనుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే ఆయనకి రూపాయి డబ్బులు లేక, అసలు నాగబాబు pawan kalyan వల్లే కదా ఈ విధంగా గొడవలు వచ్చింది. ఆయన తీసిన ఆరెంజ్ సినిమా వల్లే కదా 10 కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి pawan kalyan నాగబాబు దాన్ని తీసుకున్నాడని చెప్పి ఆ నష్టాన్ని, ఆ తర్వాత రేణు దేశాయ్ నువ్వు ఇలా జనాలందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నా నీ పిల్లలకి ఏం కావాలి అని చెప్పి అంటే మా ఇంటి వ్యవహారాల్లో అదే ఇది చేయడానికి వేలు పెట్టడానికి నువ్వెవరు అని చెప్పేసి ఆయన అనడము, ఇలాంటివన్నీ ద్వారానే ఆమె విడిపోయిందనే మాట ప్రస్తావన వచ్చింది.
అసలు పెళ్ళే చేసుకోకూడదు, బ్రహ్మచారిగానే ఉండిపోదాం అనుకున్నాను అనేది ఇంకో మాట. బ్రహ్మచారిగానే ఉండిపోదాం అనుకున్నాను అని 3 పెళ్లి చేసుకున్నాడు. అంటే బ్రహ్మచార్యం అంటే ఇప్పుడు తాగుబోతులు అంటుంటారు ఒక మాట, ఏమంటారంటే నేను ఈ రోజుకి మందు తాగకూడదు అనుకున్నాను అనుకుంటారు వాళ్ళు. ఆ రోజుకి అంటే అది ఒక పెద్ద మహత్తరమైన కార్యం. అట్లాగైనా పెళ్ళి మధ్య గ్యాప్లో ఇంకా పెళ్లి చేసుకోకూడదు అనుకుంటాడేమో వాళ్ళు. పెగ్గు పెగ్గుకి మధ్య గ్యాప్లో నేను తాగకూడదు అనుకుంటానని ఎట్టయితే తాగుబోతులు అనుకుంటారో ఈయన అట్టు అనుకుంటాడేమో అని చెప్పి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇకపోతే 10thలో 30 మార్కులు వస్తే గ్రేస్ మార్కులతో పాస్ అయ్యాను. ఇంటర్లో ఎంపీసీ, ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసి చదివాను. అసలు నాకు చదువు చెప్పే టీచర్లే దొరకలేదు. ఇన్ని సబ్జెక్టులో ఒకటి చెప్పాలంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే దానితోడు 10th వరకు నీకు ఎక్కే విధంగా చెప్తారు. 10th తర్వాత మొత్తం నువ్వు ఎక్కించుకోవాలి, ఒకడు ఎక్కించడు. అంటే అసలు ఇంటర్మీడియట్కి టీచర్ ఉండరు, లెక్చరర్ ఉంటారనే విషయమే తెలియకుండా ఆయన ఇంటర్ చదవడం అదో పెద్ద మహత్కార్యం, చాలా గొప్ప విషయం అన్నమాట. ఇకపోతే ఇంటర్లో నా ఫ్రెండ్స్ కాపీ కొడుతున్నారు, నేను కూడా కాపీ కొట్టి పాస్ అవ్వచ్చు, కానీ సడన్గా నాకు గాంధీ గుర్తొచ్చి ఆగిపోయాడు. నిజంగా ఈ ఇంటర్ కూడా పాస్ కానీ ఈ మహాత్ముడు రేపటి రోజున చిరంజీవి అనే ఒకనొక వ్యక్తికి ఆ మెగా కుటుంబంలో కానీ లేకపోయింటే పరిస్థితి ఏందో, ఎక్కడ ఈ పంచర్లు వేసుకునేవాడో ఏందో అసలు ఆ ఊహించడానికే భయం వేసి ఒకనొక దుస్థితి. ఏ హోటల్లో పనిచేసుకునేవాడేమో. ఇకపోతే కమ్మలను కాపులను కలపడానికే 2014లో టీడీపీకి మద్దతు ఇచ్చాను. ఆయనకి గత కొంతకాలంగా ఒకటి ఉంది, ఏంది అంటే ఏదైనా సరే చేసి కమ్మల్ని కాపుల్ని కలిపేయాలి. కాఫీలో కానీ చక్కెర కలిపినట్టు, కాఫీ పొడి కలిపినట్టు, లేకపోతే ఇంకోటి కలిపినట్టు కలిపేయాలి. వాటి రెండు ఒకటి. ఇతను అన్న మాటలో ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. నిజానికైతే కమ్మ, కాపు, రెడ్లు ఈ ముగ్గురు గత కాలంలో ఒకళ్ళే. వాళ్ళు వాళ్ళు వేరుపడి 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 ఈ విధంగా మూడు వర్గాలుగా మారాయని మొన్న ఈ మధ్య రాధాకృష్ణ చేసిన ఒకానొక ఇంటర్వ్యూలో నేను విన్నా. ఆయన ఒక పెద్ద గొప్ప చారిత్రాత్మకమైన వ్యక్తిని చేయడము, ఆయన చరిత్ర లోతుల్లోకి వెళ్తే కమ్మ, కాపు, రెడ్లు వీళ్ళు ముగ్గురు ఒకటే అని చెప్పేసి నేను కూడా కొంత చరిత్ర చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే కమ్మ, కాపు, రెడ్లు ఒకటే. కాపులు అంటే పంట పొలాలను కాపు కాసేవాళ్ళని, కమ్మలంటే కమతాలను ఏర్పాటు చేసుకునేవాళ్ళని, రెడ్లు అంటే రెట్ట అడి బయటకు వచ్చి తీర్పులు ఏదన్నా పంచాయతీలు జరిగితే తీర్పులు చెప్పడం అని చెప్పేసి నేను విన్న ఒకానొక కొన్ని కొన్ని విషయాలు. ఆ విషయంలో ఈ విషయాన్ని pawan kalyan కూడా కొంత తెలుసుకుని ఉండొచ్చు. దానిలో భాగంగా వాళ్ళిద్దరిని కలిపేయాలి అన్న అభిప్రాయం ఈయనకి కలిగి ఉండొచ్చు, ఇది వేరే విషయం. అయితే అందులో భాగంగా ఈయన రంగా ఆయన ప్రేమ వివాహాన్ని సూచించి వాళ్ళిద్దరు కలిసిపోతే వచ్చిన తప్పు, మీరు కలిస్తే వచ్చేదేముంది అని చెప్పి అన్నారు. ఇక్కడే కొద్దిగా బెడిసి కొట్టింది. ఎందుకంటే రంగాని హతమార్చిందే కమ్మలకు ప్రతినిధి అయిన చంద్రబాబు అని చెప్పేసి కన్నా లక్ష్మీనారాయణ కూడా చెప్పడం అనేది, కాపు నేత అయిన కన్నా లక్ష్మీనారాయణ కూడా చెప్పడం అనేది ఓ పెద్ద ఇదనమాట, దీనిలో గుర్తించాల్సిన అంశం. ఇకపోతే కాపులు రెడ్లను చూసి పగ ప్రతీకారాలు నేర్చుకోవాలి, కాపులను రాయలసీమ పంపి ట్రైనింగ్ ఇప్పిస్తా అని చెప్పి మళ్ళీ మహత్తరమైన ఆణిముత్యం. మనం ఇందాకే అనుకున్నాం కమ్మ కాపు రెడ్లు ముగ్గురు ఒకటే అని, మళ్ళీ ఒకరికొకరు చూసి నేర్చుకోవడం అంటే మళ్ళీ తిరిగి మేము వెనకపోతామని చెప్పడం. రెడ్లు అనే వాళ్ళని పగలు ప్రతీకారాలు తెచ్చుకోవడంలో చాలా ముందుంటారని, ఈ రెడ్లు అనేవాళ్ళు రాయలసీమలో ఉంటారని, రాయలసీమలో ఈయన మళ్ళీ రాయలసీమ అంటే నాకు పిచ్చి ప్రేమ, కాటమరాయుడా కదిరి నరసింహుడా అని చెప్పి నేను పాటలు పాడి రాయలసీమ విద్యార్థుల్ని ఆకర్షిస్తాను, కర్నూలులోనే న్యాయ రాజధాని పెట్టడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి అక్కడ కూర్చొని మాట్లాడతారు. ఇక్కడికి వచ్చేసాక సడన్గా మూడ్ చేంజ్ అయిపోద్దో లేకపోతే ఆయన పుస్తకాల ప్రభావము మనకు తెలీదు. సడన్గా రాయలసీమ వాళ్ళంతా రెడ్లు, వాళ్ళ పగ ప్రతీకారాలు తీర్చుకోవడంలో చాలా పెద్ద ఎక్స్పర్ట్లు, వాళ్ళు 24 గంటలు నాటుబాంబులు చుట్టుకుంటా, తుపాకీలకి నూనె పోసుకొని ఇటు తిప్పుకుంటా, బుల్లెట్లు తయారు చేసుకుంటా కూర్చో ఉంటారు. వాళ్ళ కత్తుల్ని ఇట్లా తిప్పితే కడుపులోంచి పేగులు బయటకు వచ్చే విధంగా ఎలా చేయాలని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి ఈయన 24 గంటలు ఊహల్లో ఉంటాడు. ఆ రాయలసీమ మీద ఈయనకి ఎందుకంత ఒకానొక భయానకమైన పగ ప్రతీకారము కక్షో మనకి ఇప్పటికి అర్థం కాదు. ఆ రోజు నా మంచం మీద కూర్చోబెట్టి గుండు కొట్టించిన వాళ్ళు రాయలసీమ వాళ్ళు మరి ఏందో తెలియదు. అలాంటి ఒకానొక సిచ్యువేషన్ ఇక్కడ. ఇకపోతే నాకు కులం లేదు, కాపులంతా నాకు ఓటు వేసి ఉంటే గెలిచేవాడిని, ఏపీలో కులం భావం చచ్చిపోయింది, ఏపీలో కాపు నాయకులు నన్ను తిడుతున్నారు వైసీపీ నుంచి, ఇదొక మళ్ళీ గొడవ. అంటే ఒకదానికి ఒకదానికి పొంతన లేని కాంట్రాస్ట్గా ఉంటాయి. ఆ కాంట్రాస్ట్ ఎందుకు ఉంటుందో ఏందో అసలు ఆ బ్రహ్మదేవుడికే తెలియాలి. ఈయన్ని పుట్టించిన ఈ కాంబో ఏందో, ఏ నిమిషాన్ని ఎప్పుడు ఎలా పుట్టాడు, ఈయన జాతకం ఏందో ఆ వేణుస్వామే చెప్పాలి నాయన. అసలు ఏందో ఒక మాటకు ఒక మాటకు పొంతన ఉండదు. అంతకుముందు పగ ప్రతీకారాలు చూసుకోవాలంటే రెడ్డి కులస్తులు చూసి కాపు కులస్తులు నేర్చుకోవాలన్నాడా, ఇప్పుడు నా కులమే లేదన్నాడు. మరి ఎందుకు ఆ కులాలు కూడా ఎవడన్నా ఎత్తున్నాడు అక్కడ కులం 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 అని చెప్పేసి ఎప్పుడో ఏదో ఒక మాట అన్నందుకు ఓ ట్రోలింగ్ అయిపోయి ఎందుకు వచ్చిన బాధర నాయన అని చెప్పి కులాలు కూడా ఎత్తట్లాడ. లోపల ఎన్ని కుల కుంపట్లు రగులుతున్నా కానీ ఇతను ఎందుకో ప్రతి మాటకి కులం ఉంది కొద్దిసేపు లేదు కొద్దిసేపు, కులాలు చూసి ఓటేసినా నేను గెలిచేవాడిని అంటాడు. మళ్ళీ కాపోళ్ళే మళ్ళీ వైసీపీలో చేరి నన్ను తిడుతున్నారని చెప్పి బాధపడతాడు. ఎందుకు అసలు అలాంటి ఇప్పుడు మనకి డీల్ చేయడం వీలు కాని సబ్జెక్ట్ని వదిలేస్తే పీడ వదిలిపోద్ది కదా, అది కూడా ఎవడు చెప్పడు ఆయనకి, చెప్పినా ఎండేమో తెలీదు మనకి. ఈ పక్కన పెడితే కొండ ఎవరికి తల వంచదు, సముద్రం ఎవరి కాళ్ళ దగ్గరికి రాదు. ఏందో మరి తల వంచిన సముద్రం రూట్ మ్యాప్ ఎందుకు అడిగింది అక్కడ కొండ పోయి బీజేపీ రూట్ మ్యాప్ ఎందుకు అడిగింది? నా పాటు నేను నేరుగా పోతా, నా వెనకాల మీరు వస్తే వచ్చారు, సస్తే సచ్చారు. నాకున్న క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ నాది, ఈరోజు కాకపోతే రేపటికి నాకు ఓట్లు పడతాయి, ఆ ఓట్లను బట్టి నేను వచ్చే రోజుల్లో 25 ఏళ్ల ప్రస్థానం ఒకటి పెట్టుకున్నాడు కదా బోర్డు, నేను 25 ఏళ్ల రాజకీయం చేయదలుచుకున్నా, నాతో ఎవడు తగువు పెట్టుకున్నా 25 ఏళ్ల మోయినా తగువు పెట్టుకోవాలని నిన్న మొన్న ఎక్కడో అన్నాడు. అలాగ నువ్వు చెప్పుకున్నప్పుడు ఈరోజు 4% ఉంటుంది. ఇప్పుడు గ్రేటర్లో బీజేపీ 4 సీట్లతో 48 సీట్లకు ఎదిగింది. రేపటి రోజు నువ్వు కూడా ఎదగొచ్చేమో. ఎందుకు మళ్ళీ నేను ఎవరికి తల వంచనని చెప్పి తల వంచుతావు, వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నుంచుంటావు? చంద్రబాబు దగ్గర ఎందుకు ఎప్పుడు ఈ పొజిషన్లో చేతులు కట్టుకున్నట్టు ఉంటుంది? pawan kalyan గారు ఒకసారి కొద్దిగా ఆలోచించండి సార్. ఏదైనా కామెంట్ చేసేటప్పుడు చచ్చిపోతాం మేము వీటన్నిటిని విశ్లేషించలేక, మాకు పిచ్చికి పట్టేటట్టు ఉంది చూస్తుంటే. సముద్రం ఎవరి కాళ్ళ దగ్గరకు రాదు. ఒకసారి సముద్రం పోయి అక్కడ పోయి నిలబడితే తీరంలో ఎక్కడ ఎవరి కాళ్ళ దగ్గరకు వస్తుందో ఆయనకే తెలుస్తుంది. ఇకపోతే మా నాన్న మా అమ్మ దేవుడి దగ్గర వెలిగించిన దీపంతో సిగరెట్ కాల్చినాడు. మొన్న ఈ మధ్య పాపం తెలకపల్లి రవి చాలా తీవ్రంగా దీన్ని ఖండించాడు ఈ మాటని. ఎందుకు అంటే, అరే నాయన మేము కమ్యూనిస్టులము అంటే మరీ నువ్వు చెప్పినంత అరాచకంగా ఉండవురా బాబు, నీకు దండం పెడతాంరా స్వామి. అసలు కమ్యూనిస్టులు దైవ వ్యతిరేకతలు కాదు, గుర్తుపెట్టుకోండి ఫస్ట్ pawan kalyan గారు. వాళ్ళు దైవాన్ని దాని భావాన్ని ఎప్పటికీ తప్పుపట్ల. మత స్వేచ్ఛ అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, వైయక్తికం. అది ఈ పదం విన్నారో లేదు మరి మనకు తెలియదు. అయితే దాని చుట్టూ ఏర్పడ్డ మూఢ నమ్మకాలు అనే ఒకానొక భయానకమైన ఈ జబ్బుకి జాడ్యానికి మాత్రం మేము వ్యతిరేకులు అంటారు వాళ్ళు. అలాంటి పోయి అక్కడ సిగరెట్ వెలిగించుకోగానే పెద్ద కమ్యూనిస్ట్ అయినట్టు, మళ్ళీ ఈ యాంగిల్ కూడా మాలో ఉందన్నట్టు. మరి మొన్న ఎందుకు చండీయాగాలు ధర్మయాగాలు బీభత్సంగా చేయించావు? ధర్మయాగం అనే పేరు లేకపోయినా వాటిని ఎందుకు చేయించినట్టు? అదొకటి. మళ్ళీ ఇది పక్కన పెడితే రేప్ చేసిన వాళ్ళు 2 బెత్తం దెబ్బలు కొట్టి వదిలేయాలి. అట్లా కానీ శిక్షలు వేసి వాళ్ళని ఎన్కౌంటర్లు చేస్తే తనకు ఎలాంటి పరిస్థితి వస్తుందనే భయమో ఏమో మరి మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పటికి ముగ్గురు అయ్యారు కౌంటు, ఏ నాలుగో వాళ్ళకి రేపటి రోజున ఏం జరుగుతుందో చెప్పలేము. ఈ కండిషన్లో పాపం రేపిస్టుల మీద విపరీతమైన జాలి, దయ. అమ్మో రాష్ట్రపతి పదవి ఈయన కానీ ఇస్తే అసలు జైలులో ఒక్క రేపిస్ట్ ఉండడు, మొత్తం అట్ట 2 చెంపదెబ్బలు కొట్టేసి తరిమేస్తాడేమో. అసలు ఆయన ఒక బెత్తం పెట్టుకుంటాడేమో ఇక్కడ రాష్ట్రపతి భవన్ ముందు రేపటి రోజున పొరపాటున. ఎందుకంటే ఈ ఉరి శిక్షలన్నింటినీ కంట్రోల్ చేసేది రాష్ట్రపతి పదవి కాబట్టి రేపటి రోజున ఎవరైనా పొరపాటున కూడా ఇతనికి రాష్ట్రపతి పదవి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వకూడదు అనుకుంటా. ఇకపోతే సీఎం పదవి ఎలా వస్తుంది? నాకు అత్యాస అవుతుంది అది కోరుకోవడం. శక్తిపీఠం సాక్షిగా సీఎం పదవి ఆశిస్తున్నాను మళ్ళీ ఇంకోసారి అంటాడు. తూచ్, నా అభిమానుల కోసమే నేను సీఎం అనే ఒక పదాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టి సాగొట్టి చెవులు మూస్తుంటాను అంతే తప్ప నాకు అనుభవం ఎక్కడుంది? ఎవడికి అనుభవం? జగన్మోహన్ రెడ్డికి అనుభవం ఉందా? 36 సార్లు ఆయన సీఎం పదవి చేశాడా? పిఎం పదవి మోడీ ఏమన్నా 32 సార్లు చేశాడా? అసలు ఒక్కసారి ఎంపీగా కూడా గెలవకుండా ఆయన పోయి నేరుగా ప్రధానిగా పార్లమెంటు మెట్లను పోయి ముద్దాడాడు. మళ్ళీ నువ్వు బీజేపీని మోడీని అభిమానించేవాడివి కదా, నీకెందుకు తెలియదు ఈ తత్వం? దానికి ఒక క్లారిటీ ఉంది. కాబట్టి pawan kalyan గారు మీకు నమస్కారం పెడతాం సార్. మీరు పుస్తకాలు చదవడంలో ఏదైనా తేడా తిరగేసి చదువుతున్నారేమో, దానివల్ల మీకు వచ్చిన తిప్పలేమో, తెలుగును కూడా ఉర్దూగా అరబిక్ భాషలో రివర్స్లో చదువుతున్నారేమో మాకు తెలియట్లేదు. కాబట్టి సార్ మీకు దండం పెడతాం సార్, చెయ్యెత్తి నువ్వు మాటలు లేవు. That's it.